અંદર દીવત ના કેલો ના પડે ના મેડમ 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 હા કંગા よし <music> <music> अनि मेरो न इकडेै हुनुला इकडेै ఇంకొక మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రెయిన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పాల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాల్ వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అయితే గింజ అవుతుంది అది ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండే సార్ గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి వెళ్ళే సౌకర్యం సార్

ఇల్లు బయ్యి చేతితో పోయాలి చేత్తో పోస్తే ఎక్కడానికి ముప్పై వేలు ఎక్స్పెండి ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి పడిపోయిందని వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చదువుతున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మినిమి పట్టేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనే ఈ ఏదన్నా ఏమన్నా పై పదాలు ఇవి అవి కూడా మనకి అట్లాగా ఇక్కడ నుంచి ఖర్చే ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టారు కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చే కుప్ప వేస్తారు అదే నుంచింటే మెషిన్ కొత్తగా వస్తాయి సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి వచ్చి మిషన్ ఖర్చుతో ఒడ్డు వడ్డుకు వచ్చేస్తారు ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా सर ऐक् इंका टू थ्री डेस में एन्युमरेशन कंप्लीट सर ई थिंक अद्वन तरह फोर फाइव डे गेटिंग कंपनी తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది పాలు బాస్ కొన్ని సిక్చువేషన్ సార్ మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ట్రైన్ ఇచ్చింది సార్ వర్షంకి తప్పైపోయింది కానీ నీ పావుల్ పాలు ఉంటాయి కదా వర్షం సార్ దాని ఏమిటంటే మళ్ళీ తుఫాను ఈ తుఫాన్ బాగా వివచ్చున కాలికి మొత్తం బ్లాక్ సార్ టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా వెళ్ళి మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్స్ జివీసీమా సార్ యాక్చువల్లీ ఇప్పుడు రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ సైక్లోన్ ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫెన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మన టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్ ఇక్రికోర్ మండల్స్లోనే ఉన్నాయి సో దేఆర్ అంటారు వెరీ వెల్లరబుల్ సార్ రెండో సార్ చేస్తుంది సార్

ఇన్వెండేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ సార్ అందరూ సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దాని వల్ల అంటే సముద్రం నీరు ఇట్టొచ్చేస్తారు పోటు ఎక్కినప్పుడు పోటు వచ్చేదాం పోటీ వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తారు వచ్చినప్పుడు ఈ పొలాల నీరు బ్లాక్కి బయటికి వెళ్లేస్తారు అలాగే రెండు మండలాలకి వెళ్తుంది పన్ను సొల్యూషన్ మళ్ళీ కట్టడానికి అవసరం ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరిగేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో మీరు వెరీ వెరీ రికరింగ్ ఇష్యూ కదా డ్యామేజ్

ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైన్టీ పర్సెంట్ పాలు పోసుకున్న టైం అన్నది ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడంతా పాలే ఉన్నాయి అదే ఒక రోజు అటు ఇటు అంతే ఇక్కడ రెండు మూడు రోజులు పడుతుంది సో మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు వివాడ ఫైవ్ సొల్యూషన్ సార్ సొమ్మిన్ నుంచి లైట్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది తగ్గుతుంది కదా సరే సెలెక్ట్ సార్ విజయవాడ ఫ్లెక్ట్స్లో కూడా సార్ విజయవాడలో వాటర్ అన్ని రోజు ఉండడానికి కూడా కారణం వెనక్కి పోటీ సెలెక్షన్ అప్పుడు సముద్రం వచ్చి నాట్ అబ్జర్వ్ జంతుగా వాటర్ సెలెక్ట్స్ ఓహో అప్పుడు అంటే అప్పుడు అప్పు వద్దు అప్పుడు అది ఉంటుంది వాటర్ ఇప్పుడు ఇక్కడ సిమిలర్ ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది दिनेर स्टाटिंग इनीशिएट गर्नुभयो। अँते हो। सर यो दुनियाको मिटिङ कुस्तो? लास्ट टाइम कुन चाहिँ 14 पोस्टको डिस्कस गर्नु। यो कुरा एभ्यालेन्स त हुन्छ। भोलि वक्डा हेलो हेलो। मेरो सदन

అవగాహన ఉంది మాట్లాడుతూ అయ్యా నువ్వు బాగా ఉండాలి మేలు జరగాలి చల్లపల్ల మీ పేరు ఏమన్నారు గోవాడ నాయవత్వం మీ పేరు అయ్యా ఓకే ফোটোগ্রাফর মানুষ बै <laughs> निशुज <laughs>